Praise Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ బాగున్నారని నమ్ముతున్నాను. మీ కొరకు నేను రోజు ప్రార్థన చేస్తున్నాను. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నారని నమ్ముతున్నాను. ఈ వాగ్దానాలు మీ పట్ల నెరవేర్చబడాలని నేను కోరుకుంటున్నాను. ఆ, మీలో ఎవరికైనా ఏ ప్రార్థనా సూత్రం ఉన్నా, అవసరం ఉన్నా మీకోసం ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్లో మాకు తెలియపరచండి. ఆ, అలాగే దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. ఆయన ప్రార్థన వినే దేవుడు ఆయన. కాబట్టి దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ఈరోజు చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. చూడండి, సదాకాలము యెహోవా యందు నా గురి నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. హల్లెలూయా. దేవుడి మీద నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కాబట్టి నేను కదల్చబడను. కొంతమంది చూడండి, స్థ- ఆ, అందరూ కూడా స్థిరమైన జీవితం కావాలనుకుంటారు, అవును కదా? కొన్నిసార్లు చూడండి, కొన్ని కొన్ని చోట్ల ఎర్త్క్వేక్స్ వస్తూ ఉంటాయి, భూకంపాలు. ఆ భూకంపాలు వచ్చినప్పుడు ఆ ఇల్లు కొంచెం కదులుతూ ఉంటుంది, అదురుతూ ఉంటుంది, అవును కదా? ఆ సందర్భంలో చాలా భయపడుతూ ఉంటాం. కొన్నిసార్లు మన జీవితంలో కూడా స్థిరత్వం లేనప్పుడు ఆందోళన, కలవరం ఉంటూ ఉంటుంది. కొంతమంది ఒకే ఉద్యోగం ఆ, లో ఉండలేక, లేదా కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఉద్యోగం మారాల్సి వస్తుంది. కొంతమంది స్థిరమైన ఉద్యోగం కోరుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఆరోగ్య విషయంలో స్థిరత్వం కావాలని కోరుకుంటాం, స్థిరమైన ఆరోగ్యం కావాలండి, ఆరోగ్యం నిలకడగా ఉండాలని కోరుకుంటున్నానండి. కొంతమందికి స్థిరమైన మనసు ఉండదు, స్థిరమైన బుద్ధి ఉండదు. నా ఒక ఆలోచన మీద నేను ఉండలేకపోతున్నానండి. నిర్ణయాలు వెంట వెంటనే మార్చేసుకుంటున్నాను. ఒకరోజు ఇది రైట్ అంటున్నాను, ఒకరోజు ఇది రాంగ్ అంటున్నాను. ఒక స్థిరమైన ఆలోచన నాకు లేదండి. నా ఆలోచనలు ఎప్పుడూ కూడా ఆ, కదలిక ఉంటా ఉండదు. కొంతమంది చూడండి, ఒక స్థిరమైన నివాసం కోసం కోరుకుంటారు. ఎప్పుడు అద్దెలు మారుతూ ఉన్నామండి, ఒక స్థిరమైన ఇంటి కోసమే చూస్తున్నామండి అని. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుడు స్థిరమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు, స్థిరమైన మనస్సుని, స్థిరమైన బుద్ధిని, స్థిరమైన ఆరోగ్యాన్ని, స్థిరమైన ఉద్యోగాన్ని, ఒక స్థిరత్వాన్ని, ఒక మంచి పొజిషన్ దేవుడు మీకు అనుగ్రహిస్తాడని. ఎప్పుడు అంటే సదాకాలం ఉండే దేవుని మీద మనం గురి నిలుపుకోవాలని. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు సదాకాలం ఉండువాడని. ఆయన ఒక కాలం ఉండి ఒక కాలం తర్వాత కనిపించకుండా పోయేవాడు కాదని, ఆయన సదాకాలం ఉండువాడని. ప్రకటన గ్రంథంలో ప్రభు చెప్తున్నమాట, నేను ఆల్ఫయు ఒమేగయు ఉన్నానని. అంటే అర్థం ఏంటంటే ఆయన ఆదియు అయి ఉన్నాడు, అంతమై ఉన్నాడని. సృష్టి అంతా సృజించబడక ముందు దేవుడు ఉన్నారు, యేసుప్రభు ఉన్నారు. సృష్టి అంతా అంతకు అంతం అయిపోయిన తర్వాత కూడా యేసుప్రభు వారు ఉన్నారని, ఉంటారని. ఆయన సదాకాలం ఉండువాడని, ఆయన లేకుండా ఏది కూడా కలగలేదని. కొంతమంది దేవునికి పరిమితులు పెట్టేస్తూ ఉంటారు, కానీ కాల పరిమితులు. యేసుక్రీస్తు ప్రభు ఆయన సదాకాలం ఉండేవాడు. ఆ దేవుని మీద ఎప్పుడైతే మనం గురి నిలుపుకుంటామో మనం కదల్చబడకుండా స్థిరమైన జీవితం మనం కలిగి ఉంటామని. బైబిల్లో శిష్యులందరూ కూడా ఒకరోజు ఓడ మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ ఓడ తుఫానుకి లోనైంది. తుఫానుకి లోనైతే ఓడ కదులుతూ ఉంటుంది కదా, అలలకి కొట్టుకుంటూ ఉంటుంది కదా. ఆ సమయంలో క్రీస్తు ప్రభు వారు నీటి మీద నడుచుకుంటూ వచ్చారండి.
చాలామంది ఈ కాలంలో నీటి మీద నడవాలని ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అవన్నీ కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. ఎందుకంటే సృష్టికర్త మాత్రమే నీటి మీద నడుచుకుంటూ వచ్చారండి. ఆ నీటి మీద నడుస్తూ వచ్చినప్పుడు పేతురు గారు అన్నారు, ప్రభువా నేను కూడా నడవ నడవగలనా నీలా అంటే, దేవుడు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఆ రోజు పేతురు గారు నడిచారు. పేతురు గారు నడుస్తున్నప్పుడు అలలు ఉన్నాయి, తుఫాను ఉంది, సముద్రం ఎక్సైజ్ పడుతుంది. ఆ సమయంలో కూడా ఆయన క్రీస్తు ప్రభు వైపు చూస్తున్నంతకాలం ఆయన బాగానే నడిచాడు, మునిగిపోలేదు. ఎప్పుడైతే ఆయన గురి క్రీస్తు ప్రభు వారి మీద కాకుండా అలల పైన తుఫాను పైన పెట్టాడో ఆయన మునిగిపోకు సాగాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మునిగిపోతున్నాడు. వెంటనే ఎప్పుడు అయితే దేవుని దేవుని ప్రార్థన చేశాడో మరలా దేవుడు అతని పైకి లేపారని వాళ్ళలో కూర్చోబెట్టారు. ఈరోజు మన జీవితంలో కూడా మనం కదల్చబడ్డానికి కారణం, స్థిరత్వం లేకపోవడానికి కారణం మన గురి లోక విషయాలను పెట్టేసుకున్నాము. ఎప్పుడైతే సదాకాలం ఉండే దేవుని మీద మనం ఆరాధించే దేవుడు సదాకాలం ఉండేవాడు, ఆయన ఆలోచనలు సదాకాలం ఉంటాయని, ఆయన సంకల్పాలు తరతరములు ఉంటాయని, ఆయన సదాకాలం మనకు తోడై ఉంటాడని ఆ దేవుని మీద మనం గురి నిలుపుకుంటామో దేవుడు మనం స్థిరపరుస్తాడు. బైబిల్లో ఎన్నో మంది రాజులు, దావీదు గారు రాజ్యాన్ని దేవుడు స్థిరపరిచాడు, ఎందుకంటే ఆయన దేవుని మీద గురి నిలుపుకున్నాడు. కొంతమంది చూడండి, కొన్ని కొన్ని పొజిషన్లో ఎప్పుడు ఉద్యోగం పోతుందా, లేదంటే ఎప్పుడు ఈ పొజిషన్ పోతుందని భయపడుతూ ఉంటారు. నీ గురి దేవుని మీద నిలుపుకున్నప్పుడు సదాకాలము కూడా కదల్చబడకుండా నువ్వు ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. హిజ్కియా రాజు కావచ్చు, ఎన్నో మంది రాజులు దేవుని మీద గురి నిలుపుకున్నారు. దేవుడు వారిని కదల్చకుండా కొండ వలె స్థిరంగా ఉంచారు. ఈరోజు నీ జీవితంలో కూడా, మీ జీవితంలో కూడా దేవుడు అలాంటి స్థిరత్వం అనుగ్రహిస్తారు. మన గురి దేవుని మీద నిలుపుకుందాం, ఆయన వాక్యం మీద, ఆయన మీద మన గురి నిలుపుకుందాం. సర్వ సృష్టికర్త, సర్వాధికారి, సర్వాన్ని చేసిన దేవుడు, సర్వం వ్యాపించిన దేవుడు, సదాకాలం ఉండేవాడు. ఆయన మీద మన గురి నిలుపుకున్నప్పుడు మనం కదల్చబడకుండా స్థిరం కలిగి స్థిరత్వం కలిగి ఉంటామని దేవుడు ఈ వాగ్ ఈ వాగ్దానం మీ అందరి మీ అందరి పట్ల నెరవేర్చును గాక. ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రార్థన చేసుకుందాం. చూడండి, ప్రభు అయిన యేసయ్యా, మీకు వందనాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడారే ప్రభు, సదాకాలం ఉండే దేవుని మీద నేను గురి నిలుపుకుంటున్నాను కాబట్టి నేను కదల్చబడకుండా స్థిరంగా ఉంటాను ప్రభు. అవును తండ్రి, మా జీవితంలో ప్రభా స్థిరమైన ఆరోగ్యం దయచేయండి. ఎవరైనా ప్రభా ఆరోగ్యం నిలకడగా లేకుండా ప్రభు ఉంటున్నారో ప్రభా, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా ప్రభా. స్థిరమైన బుద్ధి లేకుండా ఉంటున్నారో ప్రభా, ప్రభా తండ్రి కొన్నిసార్లు ఏమో దేవుని ముందులో ఉన్నప్పుడు దేవుడే రైట్ అంటున్నారు, లోకంలో పడిపోతున్నప్పుడు లోకమే రైట్ అని ప్రభా, రెండు ఆలోచనలు, రెండు తలంపుల మధ్య ఎవరైతే బాధపడుతున్నారో ప్రభా, వారికి స్థిరత్వం దయచేయండి అయ్యా ప్రభా. ప్రభా అలాగే తండ్రి ప్రభా యేసయ్య, స్థిరమైన నివాసం కోసం వెతుకున్న వారికి ప్రభా స్థిరమైన నివాసం దయచేయండి ప్రభా. యేసయ్య, స్థిరమైన ఉద్యోగం కోసం తండ్రి ప్రయాసపడుతున్న వారికి స్థిరమైన ఉద్యోగం దయచేయండి. అందరినీ స్థిరపరచండి అయ్యా, మేలు చేయండి, కృప చూపించండి, సహాయం చేయండి ప్రభా. ప్రేమలో స్థిరపరచండి, విశ్వాసం స్థిరపరచండి, ఆధ్యాత్మికంగా స్థిరపరచండి, గొప్ప కార్యాలు చేయండి. ఈ వాగ్దానం అందరి పట్ల వీక్షిస్తున్న వారి పట్ల నెరవేర్చమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. God bless India.